ఈసారి దీపావళి వేళ అత్యంత శక్తివంతమైన యోగం, శనిదేవుని ఆశీస్సులతో ఈ 4 రాశులకి జాక్పాట్ ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ దీపావళి 2025లో ఈ రాశుల వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు లభించనున్నాయి. అందులో ముందుగా వృషభ రాశి వారు ఆర్థిక పరంగా బలపడతారు. పాత అప్పులు తీరుతాయి. కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇక మిథున రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్, వ్యాపారంలో లాభాలు, కుటుంబ సంతోషం కలుగుతుంది. అలాగే మకర రాశి వారు దీపావళి రోజున ధనలక్ష్మి అనుగ్రహంతో సాఫల్యాలు, సంతోషం, ఆధ్యాత్మిక శాంతి పొందుతారు. ఇక కుంభరాశి వారికి కొత్త అవకాశాలు, మిత్రుల సహాయం, ధన ప్రాప్తి సాధ్యమవుతుంది. ఈ దీపావళి రోజున మీ రాశికి శుభంగా భావించే రంగు దుస్తులు ధరించడం ద్వారా ధనలక్ష్మి కటాక్షం పెరుగుతుంది. అదనంగా తులసి మొక్కకి దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రార్థించడం ఈ శుభదినంలో మరింత శ్రేయస్సు తెస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.